ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది సరైనటువంటి గాడిలో ఉందా? ఉంటే తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేనే నేను ఎలక్షన్ నిలబడేటప్పుడు ఒక ఎంపీకి 5 కోట్లు ఇచ్చాను. 5 కోట్లు ఎలా ఇచ్చానంటే బ్యాంకు ద్వారా ఇంత, ఇంకొక ద్వారా ఇంత అని అతను లెక్కలు చెప్తా ఉన్నాడు. గెలిచిన ఎంపీ మొత్తం ఇసుక మీద పడి వ్యాపారం చేస్తున్నాడు, న్యాచురల్ రిసోర్సెస్ మొత్తం కూడా నాశనం చేస్తున్నాడని తెలుగుదేశం పార్టీలోనే ఈరోజు వాళ్లకే వాళ్ళు ప్రశ్నించుకొని సమాధానం చెప్పే దశలోకి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ప్రశ్నిస్తూ ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బుకాయిస్తున్నారు. పాపం ఇక్కడ జరుగుతున్న అంశాలకి దుబాయ్ నుంచి ఒకరు, ఆస్ట్రేలియా నుంచి ఒకరు, తండ్రి కొడుకులు పోటీపడి బుకాయించాలని చూసినా ఎక్కడ ఏమాత్రం ఏ ఎమ్మెల్యే ఆగటం లేదు. ఒక ఎమ్మెల్యే అయితే మెడికల్ కాలేజీ కట్టడం అంత ఈజీ అనుకున్నారా అని మంత్రిగా ఉన్నటువంటి ఒక మంత్రి, ఎమ్మెల్యే కమ్ మినిస్టర్, అంటే మెడికల్ కాలేజీలు ఎలా కడతారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాల్లో కరోనా ఉన్నప్పటికీ, అనేకమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ 17 మెడికల్ కాలేజీని ఎలా తీసుకొచ్చి ఎలా స్టార్ట్ చేసిందో, ఎలా కొన్నింటిని కంప్లీట్ చేసిందో కనపడటం లేదా? సంపద సృష్టిస్తాం అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అదేదో దుబాయ్లో ఉందట, లేకపోతే ఇంకో చోట ఉందట, అడగ పరిగెత్తున్నాడు. ఇక్కడ కాదు సృష్టించడం. డర్టీయెస్ట్ పరిపాలన, the worst administration. Nobody addressing peasants. రైతుల గురించి, రైతాంగాన్ని గురించి, పంట నష్టాల గురించి, వాళ్ళ దిగుబడుల గురించి, మార్కెట్ రేట్ల గురించి ఈ రాష్ట్రంలో మాట్లాడటానికి మంత్రి కరువయ్యాడు, ప్రభుత్వం కరువైపోయింది. రైతాంగాన్ని వదిలేశారు. రైతాంగాన్ని వదిలేసి మీరు ఎక్కడ పెట్టుబడుల కోసం ఎక్కడ తిరుగుతున్నారు అంటే రైతులు మీరు ఏ విధంగా భావిస్తూ ఉన్నారు? ముఖ్యం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పేర్లు రాసుకుని వాళ్ళని శిక్షించడం కోసం రెడ్ బుక్ అనే దాన్ని ఒకదాన్ని చూపిస్తున్నారేమో అనుకున్నారు. కానీ రెడ్ బుక్ అనేది తన పార్టీలోనే తన ప్రజల మీదనే ప్రయోగించే దశలోకి ఈరోజు రెడ్ బుక్ వెళ్ళిపోయిందని ఈరోజు తెలుగుదేశాన్ని కూటమిని గెలిపించినట్టు ప్రజలు అనుకుంటూ ఉన్నారు. డిప్యూటీ సీఎంగా ఉన్న అతను తన నియోజకవర్గాన్ని వదిలేసి భీమవరంలో ఏలుబెట్టి భీమవరంలో పేకాట ఆడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ ఏం చేస్తున్నాడనే డైరెక్ట్ గా డీజీపీకి ఒక లెటర్ రాస్తాడు. అంటే పేకాట ఉన్నట్టా లేనట్టా? పేకాట ఉంటే ఇది నాణ్యమైన పేకాట అందామా, నాణ్యమైన మందులాగా ఏమో. చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైన పేకాటను ఏమైనా ఆడిస్తున్నాడేమో.